ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. హరి ఓం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్త్వస్తి న జాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సక్తుమివతి తపునా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మీర్నిహతాధివాచి. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మీనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరపబోతున్నాడు. అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు 15వ తేదీ నుండి అంటే సెప్టెంబర్ 15వ తేదీ నుండి సెప్టెంబరు 25వ తేదీ వరకు కూడా మఖా నక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో, కేతువు శుక్ర నక్షత్రంలో, అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు. అంటే భక్తి పారవస్యాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా, ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు. మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి, సుఖమయకారకుడైనటువంటి, ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహమైనటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి, కారకుడైనటువంటి, సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురు కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశుల వారికి వైవిధ్యకరము, కొన్ని రాశుల వారికి అనుకూలత్వము. అసలు ఈ శుక్రకేతువులు, శుక్రుడనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని, దాంపత్య సుఖానికి కారకుడు. ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము. మరి ఈ శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క 10 రోజులు 25 నుంచి సెప్టెంబరు 15 నుంచి 25 వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు, వారు ఆచరించేటటువంటి విధి విధానాలు, వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము, అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము, కొన్ని కారణాల వల్ల, అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళైతే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు, సంతానహీనత వలన కావచ్చు, అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము, అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారకుడు. కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనకి దసరా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండటం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల యందు కొంత ఆసక్తి తగ్గుతుంది, ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు, అవసరం లేనటువంటి కొన్ని దుర్వ్యసనాలు, అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 6వ తేదీ వరకు కూడా చాలామంది అనుభవించే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శుక్రకేతువుల దోష పరిహారార్థమై గణపతి ఆరాధన చేయటము, గణపతి అష్టోత్తర పూజ, లక్ష్మీ గణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి హోమము, అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి. కాబట్టి అష్టలక్ష్మీ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి, ధన రాబడి పెరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ 11 రోజులు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము, శుక్రగ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది. రవిచంద్రులే కాకుండా అన్ని గ్రహాలకి గ్రహణ దోషం ఉంటుంది. అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకున్నటువంటి సర్పసూక్తాలలో ఎన్నో నవవిధ రుణాలలో రుణాలకి సంబంధించి, శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు, స్త్రీ రుణాలు, అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ 9వ తారీఖు, ఈ 6వ తారీఖు వరకు కూడా. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చేయండి, అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి, అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి. గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చండీ పరదేవత దుర్గాదేవి అనుగ్రహము, అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి. మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పుల వలన ఇప్పుడు అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము, కేతుగ్రహము, రాహుగ్రహ వీక్షణ ఈ మూడింటి యొక్క స్థితి అంత యోగకరము కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు, లేకపోతే అందరికీ కావచ్చు, కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని, కేతుగ్రహ జపాన్ని, రాహుగ్రహ జపాన్ని లేదా సర్పసూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు, చండీ హోమాలను కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వలన కలుగుతోంది. కాబట్టి శుక్రగ్రహ, కేతుగ్రహ, రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి, దుర్గాదేవి, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు, ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాల్ని చక్కగా నిత్యం పఠిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి. ముఖ్యంగా మనకి ఈ యొక్క 25 రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసము 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు ఈ రోజుల్లో వీరి యొక్క రాశి నుండి చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ స్థానంలో కేతువుతో కలిసి ఉండటం అనేటటువంటిది విశేషదాయకము, అఖండమైనటువంటి ధనదాయకము. ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు మంచి వాక్కు ద్వారా సర్వజన ఆకర్షణని కలుగజేస్తాడు. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఇది చాలా ముఖ్యం. అంటే గృహపరమైనటువంటి భూ సంబంధిత వ్యాపారాలు ఎవరైతే చేస్తారో, లేకపోతే న్యాయస్థానాలలో ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అంటే గవర్నమెంట్కి సంబంధించి ప్లీడర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, లేకపోతే న్యాయమూర్తులు కానీ, లేకపోతే సర్వాభరణాలు అమ్మేటటువంటి వారు బిజినెస్ మెన్స్ కానీ, సుగంధ ద్రవ్యాలతో రాబడి చేసుకునేటటువంటి వారు కానీ, అట్లాగే షేర్ హోల్డర్స్ ఎవరైతే షేర్స్ను కొంటారో వారికి కానీ చక్కటి ధన ఆదాయము లాభము పెరుగుతున్నాయి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి సంబంధించి మరి చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు ధనస్థానంలో ఉండటం ద్వారా వీరు నేర్చుకున్నటువంటి విద్యకి సరైనటువంటి సమయం, ధనాన్ని సంపాదించే సమయంగా భావించవచ్చు. మీరు గనక ఆలోచన చేసి సాత్వికమైనటువంటి మనో ఆలోచనలతో అందరినీ ఆకట్టుకునేలాగా గనక మాట్లాడితే, అంటే కేతువుతో కలిసి ఉన్నాడు కాబట్టి కొంచెం దైవ సంబంధిత విషయాలు, ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి విషయాలను మాట్లాడుతూ మధ్య మధ్యలో గనక వీటిల్ని రంగరిస్తూ ఉంటే కర్కాటక రాశి వారు వీరు అవతల వ్యక్తుల్ని తొందరగా ఆకర్షించి అవతల వ్యక్తుల ద్వారా వీరికి ఏది కావాలో దాన్ని సునాయాసంగా వారి వైపుకి మరల్చుకునేటటువంటి సమయంగా భావించవచ్చు. కుటుంబంలో మంచి విలువలు పెరుగుతాయి. అట్లాగే కుటుంబ పరంగా మృష్టాన్న భోజనము, అంటే వీరు ఆశించకుండానే చక్కటి భోజన సదుపాయము కలుగుతుంది. తల్లి ద్వారా రావాల్సినటువంటి ఏదైనా న్యాయార్జితం ఉన్నట్టయితే పాతకాలంలో ఏదైనా ఇబ్బందులుగా ఉంటే ఆ ధనము రాబడి పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గవర్నమెంట్ బ్యాంకింగ్ సంస్థల్లో ఎవరైనా పనిచేస్తూ ఉంటే వారికి ఇంకా ఉన్నతంగా ప్రావిడెంట్ ఫండ్స్ పెరగటము, లేకపోతే ప్రమోషన్స్ రావటం ద్వారా ధనము వృద్ధి జరగటము, ఇవన్నీ కూడా శుక్రకేతువుల అనుగ్రహము కలుగుతుంది. అయితే వీరి యొక్క నేత్రాలకి సంబంధించి కొంత చిరు వైద్యము ఇబ్బంది కలగటానికి అవకాశం ఉంటుంది. కొంచెం దానికి సంబంధించినటువంటి ఆ వెసులుబాట్లు చేసుకొని ఆరోగ్యం వైపు కొంచెం శ్రద్ధ కలిగితే కనుక, నేత్రాలకి సంబంధించి శ్రద్ధ కలిగితే ఇబ్బందులు ఉండవు. కుటుంబంలో అవసరం లేకుండా అనుకోకుండా ఆకస్మికంగా ఏదో ఒక స్త్రీ, అంటే చదువుకుండే రోజుల్లో తన యొక్క ఫ్రెండ్స్ అనేటటువంటి వారు స్త్రీ కావచ్చు, ముఖ్యంగా పురుషులు కావచ్చు, వీరికి ఆ పాత పరిచయాల యొక్క మాట అంటే ఎక్కడి నుంచో ఫోన్లు రావటము, లేకపోతే వారు ఎక్కడైనా వీరికి జరిగేటటువంటి విందు సభల్లో వాళ్ళ మాట్లాడటము జరిగినప్పుడు కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఈ చర్చ వలన కూడా కొంత అఘాతము విఘాతము కలగటానికి మంచితో పాటుగా ఈ యొక్క చిన్న ఇబ్బంది కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాల యందు కొంత అప్రమత్తంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఏదైనా వెహికల్స్ కొనాలి, వాహనాలను కానీ గృహాలను కానీ కొనేటటువంటి అవకాశార్థమై బ్యాంకింగ్ సంస్థలతో సంప్రదించటము, వీరికి ఉన్నటువంటి IT రిటర్న్స్కి సంబంధించి కొంత ఎక్కడో అక్కడ లోపం జరుగుతుంది, మిస్ అవ్వటము, వీరికి సరైన సమయానికి ఆ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన కాగితాలు దొరక్కపోవటం జరగటం ద్వారా వీరికి చివరిదాకా వచ్చినటువంటి కొంతమందికి ఈ యొక్క విషయాలలో వెంటనే వెసులుబాటు పోతుంది. దాని వలన మానసికంగా కుటుంబంలో వీరు కొంత వైవిధ్యకరమైనటువంటి ఇబ్బందులు పడడానికి కూడా అవకాశం ఉంటుంది. సరైన సమయానికి కాస్త ఇబ్బంది అయినా సరే భోజన సౌకర్యాలు వీరికి అందుతాయి. విందు వినోదాల వలన ఆనందాన్ని పొందే అవకాశము, ముఖవర్చస్సు పెరుగుతుంది. కొంత ముఖానికి సంబంధించి వీరు కొంత అనుకూలమైనటువంటి పద్ధతుల్ని ఆచరించి ముఖ వర్చస్సును పెంచుకొని ముఖ్యంగా లలిత కళలు కానీ, నాటకాలు కానీ, లేకపోతే సినిమా వాళ్ళు కానీ, అంటే సినిమాల్లో పనిచేసే వాళ్ళు లేకపోతే సీరియల్స్లో పనిచేసేటువంటి వాళ్ళు వీటి మీద శ్రద్ధ ఎక్కువగా పడతారు. దాని వలన అఖండంగా ధనము కూడా లాభిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేటు, వాహన విక్రయదారులు ఎవరైతే ఉన్నారో వారికి విశేషమైనటువంటి లాభదాయకంగా ఈ యొక్క నెల రోజులు వీరికి శుక్రగ్రహ అనుగ్రహం కలుగుతోంది. ఏదేమైనప్పటికీ అష్టమ రాహు వలన కొన్ని ఆకస్మికంగా ఇబ్బందులు, ఆ స్త్రీ వలన కొన్ని సమస్యలు, ఆ స్త్రీ సంబంధిత విషయాలలో కుటుంబంలో విఘాతాలు విఘాతాలు కలగటం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ధన నష్టము కూడా ఆకస్మికంగా జరగటానికి అవకాశం ఉంటుంది. వాహనపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వారు. కాబట్టి ముఖ్యంగా వీరు దుర్గాదేవి అనుగ్రహాన్ని, దుర్గాదేవి చండీ హోమాన్ని చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదా ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః అని అమ్మవారి నామస్మరణ, లేదా లలిత అష్టోత్తర శతనామార్చన చేసుకోండి.
ధాన్యలక్ష్మి లేదా ధనలక్ష్మి స్తోత్రాన్ని నిత్యము 3 సార్లు పారాయణ చేయండి. మీకు వచ్చేటటువంటి ఇబ్బందుల నుంచి ఆవిడే ఆ తల్లి బయటపడేయడానికి అవకాశం తీసుకుంటారు. ఓం శ్రీమాత్రే నమః. మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవటానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ ఈ 3 నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి. అట్లాగే వృషభ రాశి, తులారాశి ఈ 2 రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే కాబట్టి ఈ నక్షత్రాల వారు, ఈ రాశుల వారు, అట్లాగే రాహువుకి సంబంధించి కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా మఖా నక్షత్రము, అశ్విని నక్షత్రము, మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు, అలాగే ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ 11 రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి, సత్సంతాన వృద్ధికి, అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి, కుటుంబ సౌఖ్యానికి, ఆ వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి, ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి, ముఖ్యంగా పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము, అట్లాగే విశేషముగా ఈ 11 రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలితా అష్టోత్తరము, త్రిశతి, అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఎందుకంటే ఒక చండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు, విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి ఇళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ సామాన్యులు సైతము ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి నన్ను సంప్రదించండి. ఈ యొక్క అమావాస్య లోపల ఎవరైతే గోత్రనామాలు ఇస్తారో వారందరివి కూడా చెప్పి 11 రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ, కుంకుమ, తిలక ప్రసాదము, కంకణ ప్రసాదము పంపించబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము, జన కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమః.